చనిపోయిన తర్వాత మేక, కోడి, గొర్రె వంటి జంతువులు వేల కొలది రూపాయలు విలువ చేస్తాయి. కానీ మనిషి చనిపోతే ఒక్క రూపాయి కూడా విలువ చేయడు. అందుకే బ్రతికుండంగానే పది మందికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి.
నీలో వచ్చిన ప్రతి ఆలోచన ఇతరులకు ఉపకారము చెయ్యగలిగినది కావాలి తప్ప నీ మనసులో కక్ష పెట్టుకుని, కార్పణ్యం పెట్టుకుని ఇతరులను బాధ పెట్టడం కోసమని ప్రణాళికా రచనలు చేయడం, కుట్రలు చేయడం, వాటిని అమలు చేసే ప్రయత్నం చేయడం మనుష్యుడిగా బ్రతకవలసినటువంటి విధానం కాదది. కాబట్టి ఎప్పుడూ మనసులో ఉండవలసినది ఏది అంటే ఉపకార బుద్ధి. నా వలన ఎంతమందికి ఉపకారం జరుగుతుంది, అదొక్కటే.
ఆకాశం అంత ప్రేముంటే సరిపోదు, అనువంతైనా అర్థం చేసుకునే మనసు ఉండాలి. సముద్రం అంత సంపదుంటే సరిపోదు, సమయానికి సాయం చేసే గుణం కూడా ఉండాలి. గుర్తుపెట్టుకో.
ఉదయాన్నే తొమ్మిది గంటలకు ఆఫీసుకు వెళ్ళటం, ఆరు గంటల ఇంటికి వచ్చి తలుపేసుకుని టీవీలకు అతుక్కుపోవడం. ఇరవై నాలుగు గంటలు మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి తప్ప ఇతరుల గురించి ఆలోచిస్తారా? ఒక విషయమైనా ఆలోచించరు. ఎదుటి వాడికి సాయపడడానికి మీకు టైం ఉండదు, కానీ ఎవరైనా చనిపోతే ఇలా ఎగబడి వినోదం చూడటానికి మాత్రం మీకు టైం ఉంటుంది. సిగ్గుచేటు. ప్రమాదంలో తన రెండు చేతులు పోయినప్పుడు కూడా తను చనిపోవాలనుకోలేదు. ఎందుకో తెలుసా? చేయూతనిచ్చే మనుషులు తన చుట్టూ ఉన్నారన్న ధైర్యంతో, నమ్మకంతో. ఈ రోజు మనందరం కలిసి ఆ నమ్మకాన్ని దెబ్బతీసి చేజేతులా చంపేశాం.
ఒక మనిషి కొన్ని మంచి పనులను చేస్తున్నప్పుడు వాడిని మనం చూసి ఈర్ష్యపడకూడదు. వీడెంతో మంచి పనులు చేసేస్తున్నాడు, వీడు చాలా పైకొచ్చేస్తున్నాడు అని ఈర్ష్యపడకుండా మనకి మనకి సాధ్యం కానటువంటి పనిని వీడు చేయగలుగుతున్నాడు కాబట్టి మనకెలాగూ ఇది చేయడం సాధ్యం కాదు, అయితే ఈ వ్యక్తి ఇంత మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి మనము దానికి సహకరిస్తే దానిలో కొంచెమైనా పుణ్యం మనకి లభిస్తుంది అనేటటువంటి భావనతో ఒక మనిషికి మంచి పని చేస్తున్నటువంటి ఒక మనిషికి వీడు మంచి పని చేస్తూ ఉండగా వీడు ఇన్ని మంచి పనులు చేస్తున్నాడు, ఇదంతా వట్టి నాటకం, ఎలా అలా చేస్తున్నాడు అని మనం ఆక్షేపణ చేస్తే మనకి పాపమే వస్తుంది తద్వారా. కాబట్టి ఇంకొకడిలో ఉన్నటువంటి మంచి గుణములను మెచ్చుకోగలిగేటటువంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలి. దాన్నే పరగుణే ప్రీతి అనే మాటలో అన్నారు.